సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కేవలం కోర్టులో ఐదు నిమిషాలు మాత్రమే ఉండటం జరిగింది. ఎలా చూస్తారు ఈ పరిణామం?
అంటే సాధారణంగా కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తులు కోర్టులకు వెళ్ళడం అనేది సర్వసాధారణం. అయితే ఏదో ఈయన ఏదో దేశోద్ధారకుడిలాగా జాతీయోద్యమంలో కేసులు పెట్టించుకుని వెళ్ళినాడికి మళ్ళీ నిన్న వందలాదిగా వేలాదిగా జనాలను తీసుకుని కోర్టుకు వెళ్ళడం అనేది నిజంగా న్యాయ వ్యవస్థని ఒక విధమైనటువంటి ప్రభావితంగా చూపించాలి అనే ఒక కుట్రలో భాగంగానే మేము చూస్తా ఉన్నాం. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే వ్యవస్థల్ని నాశనం చేయటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. మనం గత ఐదైదు సంవత్సరాలుగా ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేసుకుంటూ వచ్చాడో మనం చూసాం. అదేవిధంగా కోర్టుకు వెళ్తే నాకు భద్రతాపరమైనటువంటి సమస్యలు వస్తాయి కాబట్టి నేను కోర్టుకు రాను అనే ఒక సాకు చూపించడానికి నిన్న అంత పెద్ద డ్రామా రచించినటువంటి విధానాన్ని కూడా మనం చూసాం. ఒక సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఏ ముద్దాయి అయినా సరే తన లాయర్తో కోర్టుకు వెళ్ళి వాదనలు వినిపించుకుని వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆరు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి నాడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తి ఆ రోజు ఇంతమందిని ఎందుకు అంటేసుకుని వెళ్ళలేదు? ఈ రోజు కావాలని ఎందుకు రెచ్చగొట్టి మరి వైసీపీ సోషల్ మీడియాలో పథక రచన చేసి మరి ఎందుకు జనాన్ని తీసుకెళ్లారంటే న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేయాలనే ఒక ఏకైక ఒక కుట్రలో భాగంగానే ఇదంతా కూడా జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ ఉందని చెప్పేసి కూడా వైసీపీ అంటున్నమాట.
ప్రజాదరణ ఉంటే అక్కడ పార్టీ నడపచ్చు, అక్కడ పోటీ చేయొచ్చు, ఎన్ని ఓట్లు వస్తాయి కూడా తెలుస్తుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీగా మేము ఆ ప్రాంతంలో కూడా మాకు అభిమానులు ఉన్నారని అక్కడ కూడా పార్టీని బలోపేతం చేయాలని స్థానిక నాయకత్వ విజ్ఞప్తి మేరకు అక్కడ కూడా మేము కమిటీలు వేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో మొన్న ఎన్నికల్లో పోటీ చేయలేదు కానీ గతంలో మేము పోటీ చేసినటువంటి చరిత్ర ఉంది. అంటే అక్కడ కార్యకర్తలు నాయకులు ఉన్నారంటే ఉనికి చాటుకోవడానికి ఏ ఎన్నికల్లో అయినా రాజకీయ పార్టీ పోటీ చేస్తేనే ఉనికి ఉంటుంది. కాబట్టి వైసీపీకి అంత నిజంగా అంత సత్తా ఉంటే అక్కడ తెలంగాణలో వెళ్ళి పోటీ చేయండి, అంతేగాని తన చీకటి మిత్రులతో చీకటి ఒప్పందాలు చేసుకుని బయటకేమో వీరుడిని సూర్యుడిని అంటే తిరగటం అనేది మంచి పద్ధతి కాదు. అది
సార్, సోషల్ మీడియాలో ఒక ట్రోల్ అవుతుంది, పదకొండు సీట్లు పదకొండు కేసులు, నిన్న కోర్టు కూడా పదకొండు గంటలకి వెళ్తుంది జరిగింది. ఎలా చూస్తారు
అంటే ఒకటి ఏంటంటేనండి, అది నిజంగా భగవంతుడు రాసిన స్క్రిప్ట్లో భాగమే అదంతా కూడా. గతంలో ఇరవై మూడు సీట్లు చంద్రబాబు నాయుడు గారికి వస్తే ఆనాడు మాకు ప్రతిపక్ష హోదా వచ్చింది. అయినా కూడా ఆన్ రికార్డ్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మీకు ఒక ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలని లాగేసుకుంటే మీ ప్రతిపక్ష హోదా కూడా పోతుంది అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భంలో ఆనాడు ప్రజలు దానికి ఆనాడే భావించారు, సమాధానం చెప్పాలని ఒక నిర్ణయం తీసుకున్నారు, పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. మరి ఇవన్నీ కూడా మరి యాదృచ్ఛికంగానో భగవంతుడు రాసిన స్క్రిప్ట్ గానో అన్నీ కూడా పదకొండు అనేది ఆ పార్టీకి బాగా కలిసి వచ్చినటువంటి సంఖ్య. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆ పదకొండు నెంబర్ శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డితోనే ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
సార్? నిన్న ఫ్లెక్సీల్లో కూడా తెలంగాణలో కూడా రపరప రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపరప చూపిస్తామంటూ కూడా ఇలాంటి ఫ్లెక్సీని ఎలా చూడొచ్చు?
అంటే దాని అర్థం వైసీపీ నాయకులకు మరి ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారో తెలియదు కానీ వాళ్ళు రాసింది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపరప అని రాశారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రజలు వైసీపీని రపరపలాడిస్తారనేది దాని అర్థం. వీళ్ళు ఏదో వీళ్ళు ఏదో టూ పాయింట్ ఓలు వస్తాయి, త్రీ పాయింట్ ఓలు వస్తాయని భ్రమపడుతున్నారు తప్ప ఖచ్చితంగా పది నుంచి పదిహేను సంవత్సరాల పాటు సుస్థిరంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది అని ప్రజలు మొన్న ఇరవై నాలుగులో నిర్ణయించుకుని ఒక బలమైన నిర్ణయం తీసుకుని ఓటేశారు. అది ఇప్పట్లో మారే పరిస్థితి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అటువంటి సుస్థిరమైనటువంటి పరిపాలనకు గాను మరి ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, భవిష్యత్తులో కూడా ఎవరో చేయలేని పరిస్థితుల్లో ఉండే విధంగా ఈరోజు మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి జగన్ టూ పాయింట్ వస్తే ఎక్కడ రావాలండి? జైల్లో రావాలి. ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చాడు కాబట్టి మళ్ళీ టూ పాయింట్ అనేది జైల్లోనే వస్తుంది తప్ప ఇక భవిష్యత్తులో కథన రంగంలో కత్తి దూసే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.